షలోం. యేసు ప్రభు వారి గూర్చి, మగ్దలేనా గూర్చి చాలా అసభ్యంగా, అసహ్యకరంగా మాట్లాడుతున్నారు. యేసు ప్రభు మగ్దలేనాకి ప్రేయసని, భార్య అని, ఇద్దరికి కుమార్తె ఉందని. అదంతా అబద్ధం, అవాస్తవం. బైబిల్ గ్రంథం ఏం తెలియచేస్తుంది? మగ్దలేనా ఎవరు? మగ్దలేనా గురించి ఏం చెప్తుంది బైబిల్? చూద్దాం. లూకా రాసిన సువార్త 8వ అధ్యాయము 2-3 వచనాలు. 12 మంది శిష్యులను, అపవిత్రాత్మలను, వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దెయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజా భార్యకు యోహన్నయు, సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. యేసు ప్రభు వారితో ఎవరెవరున్నారు ఇక్కడ వ్రాయబడింది. వ్యాధులు పోగొట్టబడిన వారు ఉన్నారు. హేరోదు రాజు యొక్క గృహ నిర్వాహకుని భార్య ఘనురాలు, ధనవంతురాలు యేసు ప్రభుతో పరిచర్యలో ఉంది. ఇంకా కొంతమంది స్త్రీలు ఉన్నారు. మగ్దలేనే మరియకి 7 దెయ్యాలు పడితే యేసు ప్రభు వారు వదిలించారు. ఎప్పుడైతే దెయ్యాలు వదిలిపోయినాయో ఆమె యేసు ప్రభుతో పరిచర్యలో ఉంది. యేసు ప్రభు బృందంలో ఒక శిష్యురాలు మగ్దలేనా మరియ. యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనం. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్యైన మరియయు మగ్దలేనే మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. యేసు ప్రభు శిలువ దగ్గర మగ్దలేనే మరియ ఉంది. చుట్టూ రోమన్ సైనికులు ఉన్నారు, మిలిటరీ ఉంది, భయంకరమైన హింస జరుగుతుంది. ఆ స్థితిలో మగ్దలేనాతో పాటు యేసుప్రభు తల్లి ఉంది. ఇంకా యేసు ప్రేమైన శిష్యుడు యోహాను కూడా అక్కడే ఉన్నాడు. అంటే దేవుడు మరణకర శ్రమ అనుభవిస్తున్నప్పుడు నమ్మకమైన వారు అక్కడ ఉన్నారు, యథార్థవంతులు అక్కడ ఉన్నారు. మగ్దలేనా శిలువ దగ్గర ఉంది, ధైర్యంగా ఉంది. అంతమంది మిలిటరీ మనుషుల మధ్య, సైనికుల మధ్య ధైర్యంగా చనిపోతే చనిపోతానని సిలువ దగ్గర ఉంది. ఎవరూ చేయని సాహసం మగ్దలేనాతో పాటు యేసుప్రభు తల్లి ఇంకొంతమంది చేశారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 55-56 వచనాలు. యేసునకు ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయన వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరము నుండి చూచుండిరి. వారిలో మగ్దలేనే మరియు యాకోబు, యోసేని వారి తల్లి అయిన మరియు జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. యేసు ప్రభుకు ఉపచారము చేశారని వాక్యంలో ఉంది. చాలా మంది ఉపచారం చేశారు. ఉపచారం అంటే ఏంటి? పరిచర్య. చాలా పరిచర్య చేశారు సువార్త సేవలో. వారితో పాటు మగ్దలేనా కూడా సిలువ దగ్గర ఉంది. అలాగే ఆయన తీసుకుని వెళ్ళిపోతుంటే మరి వీళ్ళందరూ కూడా ఆయన్ని చూస్తూ ఉన్నారు వేదంతో, కన్నీళ్లతో. అప్పుడు కూడా మగ్దలేనా అక్కడ ఉంది. 61లో మగ్దలేనే మరియు వేరొక మరియు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి. మగ్దలేనా యేసు ప్రభువు ఎక్కడ సమాధి చేశారో చూసింది. ఆ సమాధి దగ్గర శిష్యులేమీ లేరు. ఆమె ఇంకొక స్త్రీ అక్కడ కూర్చుని ఉన్నారు.
అంటే సమాధుల దగ్గరికి స్త్రీలు వెళ్ళడం చాలా అరుదు. కానీ ఈమెది ఆధ్యాత్మిక ప్రేమ. చనిపోయిన ప్రభువుని సమాధిలో పెట్టినప్పుడు ఈమె ఆ సమాధి స్థలాన్ని చూచింది. అక్కడే సమాధికి ఎదురుగా కూర్చుని దుఃఖపడుతూ ఉంది. శిష్యులందరూ కూడా భయంతో పారిపోయారు. ఈమె భయపడకుండా అక్కడే ఉంది. మార్కు సువార్త 16వ అధ్యాయము 1వ వచనం. విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియు యాకోబు తెలియని మరియు సలోమియు వచ్చి ఆయనకు పూయవలని సుగంధ ద్రవ్యములు కొనిరి. మగ్దలేనే మరియా ఇంకా కొంతమంది స్త్రీలు కలిపి సుగంధ ద్రవ్యాలు కొన్నారని చెప్పేసి వాక్యములో వ్రాయబడి ఉంది. సుగంధ ద్రవ్యాలు శవానికి పోస్తారు యూదులు, అది వారి ఆచారం. ఎంతో ఖరీదైన సుగంధ ద్రవ్యాలు ప్రభు కోసం కొన్నవి. ఆ కొన్న వారందరూ గుంపుగా ఉన్న స్త్రీలు. ఈమె ఒక స్త్రీ, మగ్దలేనా కూడా ప్రభు కోసం త్యాగం చేసిన ఆమె. 16వ అధ్యాయం 9వ వచనం. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దెయ్యములో వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. యేసు ప్రభువును వెతుకుతూ సమాధి దగ్గరకు వచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోతే మరి ఒక్కతే నిలబడితే ఆ స్థితిలో ఎవరు ఆమెకు కనిపించారు అంటే మెస్సీయ కనిపించారు. ఆమె దుఃఖాన్ని చూసి, ఆమె ఏడ్పు చూసి, ఆమె బాధ చూసి ఆమెకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు మానవులకి ప్రత్యక్షమవుతాడు. తను వెతికింది కాబట్టి ప్రత్యక్షమయ్యాడు. శిష్యులందరూ ఇంట్లో కూర్చుని ఉన్నారు, పారిపోయి సమాధి దగ్గరికి రాలేదు. కాబట్టి తను వెతికిన వారికైనా ప్రత్యక్షం అవుతాడు. యేసుప్రభు మొట్టమొదట మగ్దలేనే కనబడ్డ కారణం ఆమె మొట్టమొదటగా ఆయన వెతుక్కుంటూ వెళ్ళింది కనుక. యోహాను సువార్త 20వ అధ్యాయం 17వ వచనం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుని యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడైన వారి యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమనెను. మగ్దలేనే మరి వచ్చి నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పని శిష్యులకు తెలియచేసెను. దేవుడు ఒక బాధ్యత అప్పచెప్పాడు. నేను తిరిగి లేచానని చెప్పాను. సువార్త అంటే ఏంటి? తిరిగి లేవడమే సువార్త. యేసు ప్రభు తిరిగి లేవడమే సువార్త. లేకపోతే సువార్త లేదు. ఆయన మరణాన్ని జయించాడు కనుకే సువార్త. ఆ మాట శిష్యులకి చెప్పమని చెప్పాడు. ఆ మగ్దలేనే మరి ఆ మాట శిష్యులకి తెలియచెప్పింది. అంటే స్త్రీ యేసు ప్రభు లేచాడు అని చెప్పడం సువార్త కాదా? ఈ సువార్తను బోధించింది కాదా? అపోస్తులకి అపోస్తురాలు ఆమె. ఈమె చెప్పిన మాట వాళ్ళు నమ్మలేదని దేవుడు గద్దించాడు. మార్కు సువార్త 16 అధ్యాయం 14వ వచనం. పిమ్మట 11 మంది శిష్యులు భోజనమును కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమే తాను లేచిన తరువాత తను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించెను. మగ్దలేన చెప్పిన మాటలు ఇంకా యేసుప్రభు చూచిన వారి మాటలు శిష్యులు నమ్మనందున దేవుడు వారిని గద్దించాడు, తన శిష్యుల్ని.
హృదయ కాఠిన్యం ఉంది మీకు, అపనమ్మిక ఉంది. కానీ మగ్దలేనలో అపనమ్మిక లేదు, అవిశ్వాసం లేదు, ఆమెలో హృదయ కాఠిన్యం లేదు. హృదయాన్ని ఎందుకు కఠినపరుచుకుంటున్నారు? నేను తిరిగి లేచానని చెప్పాను కదా, మీరు ఒక స్త్రీతో వర్తమానం పంపించాను కదా, మరి మీరు ఎందుకు నమ్మలేదు అని ప్రభువారు అక్కడ అడిగారు. కాబట్టి వాక్యంలో మనం చూసినట్లయితే మగ్దలేనకు దేవుడిచ్చిన బాధ్యత చాలా గొప్పది, చాలా పెద్దది. ఎంత అంటే సువార్త ప్రకటించాలి. ఆమె పురుషులకి ప్రకటించింది, శిష్యులైన వారికే ప్రకటించింది, సమాజానికి ప్రకటించింది. పేతురు ఎలా వాడబడ్డాడో మగ్దలేనా కూడా అంతకంటే గొప్పగా వాడబడింది. మగ్దలేనా గురించి బైబిల్ చెప్పిన చరిత్ర ఇది, వాస్తవమైన సంఘటనలు ఇవి, యథార్థమైన గ్రంథం బైబిల్. అయితే 1896వ సంవత్సరంలో ఈజిప్ట్ దేశంలో కైరో అనే పట్టణంలో కొన్ని ప్రాచీన కాలపు ప్రతులు దొరికాయి. వీటిని జర్మనీ దేశానికి చెందిన డాక్టర్ కార్ల్ రెయిన్హార్డ్ ఈయన కొనుక్కున్నాడు. కొనుక్కుని జర్మనీ తీసుకెళ్లి బెర్లిన్లో వాటిని పరిశోధించడం ప్రారంభించాడు. ఈయన స్కాలర్, పండితుడు. వీటిని నాస్టిక్ కోడెక్స్ అంటారు. ఇవి జ్ఞాన సంబంధమైన పత్రాలు. ఈ 19వ శతాబ్దంలో దొరకడం జరిగింది. ఈజిప్ట్ దేశంలో అఖీమ్ అనే ఎగువ ప్రాంతంలో ఈ యొక్క పత్రాలు దొరికినాయి. వీటిని పాపిరస్ బెర్లోనెస్ అని అంటారు. పాపిరస్ అంటే ఒక జమ్ములాగుండే మొక్క ఆకుల పైన వాటిని రాయితో ఒత్తి ఎండబెట్టి పేపర్గా తయారు చేస్తారు. వాటిని పెపైరస్ అని చెప్పేసి అంటారు. వీళ్ళు దొరికిన వాటిలో 3 రకాలైన పత్రాలు కనిపించాయి. ఒకటి the gospel of Mary, Mary సువార్త అనే ప్రతి, అపోక్రిఫన్ ఆఫ్ జాన్ అనే ప్రతి, సోఫీ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అనే ప్రతి, 3 ప్రతులు ఇందులో దొరికినాయి. 1955లో వీటిని ప్రచురించారు. నాగ్ హమ్మాడి కలెక్షన్స్ అంటారు వీటిని. నాగ్ హమ్మాడి, వీటిని నాగ్ హమ్మాడి కలెక్షన్స్ అని చెప్పేసి అంటారు. ఈజిప్ట్ లో ఆక్స్ రించెస్ అనే ప్లేస్ లో కొన్ని ప్రతులు దొరికినాయి. అంటే తవ్వకాల్లో ఇవి తోమా పత్రిక అంటే తోమా రాసిన ప్రతి, అలాగే మేరీ సువార్త గ్రీకు భాషలో వీళ్ళకి దొరికినాయి. అయితే ఇందులో కొన్ని పేజీలు మిస్ అయిపోయినాయి. 1 నుంచి 6 పేజీలు, 11 నుంచి 14 పేజీలు అందులో మిస్ అయినాయి. అంటే ఆ పేపర్స్ లేవు. ఈ యొక్క దొరికిన ప్రతుల్లో ఈ యొక్క పేపర్స్ లేవు. అందువలన ఈ 1 నుంచి 6 వరకు ఏ విధంగా అయితే ఈ ప్రతులు మిస్ అయిపోయినాయో ఇక్కడ ఇష్టమైంది రాసే ఇష్టమైన ఊహాగానం చేశారు. అలాగే 11 నుంచి 14 ప్రతులు మిస్ అయినాయి ఆ పేపర్లో, ఆ పేజీలు. కాబట్టి అక్కడ కూడా ఇష్టమైన ఊహాగానం చేశారు. అంటే అక్కడ మరియా అన్న చోట కట్ అయిపోయింది, లేదా అక్కడ వీళ్ళకి పూర్తి వాక్య అంశములు ఏమీ కూడా లేవు. ఇన్ని పేజీలు ఊహించేసుకున్నారు, అక్షరాలు ఊహించేసుకున్నారు, పదాలు ఊహించేసుకున్నారు, చెడుగా ఊహించారు. రుజువులేమీ లేవు, ఆధారాలు ఏమీ లేవు. అంటే వాళ్ళ ఊహే చెడ్డగా చేశారు ఈ యొక్క మిస్ అయిపోయిన పేజీల్లో. 1938లో, 1983లో వీటిని ప్రచురించారు. 1955లో వాల్టర్ టిల్ అయినా వీటిని పబ్లిష్ చేశాడు. పబ్లిష్ చేసినప్పుడు వీటి మీద పరిశోధనలు జరిగినాయి. ఆ పేపర్లో ఏమున్నాయన్నది పరిశీలించారు, పరిశోధించారు, కొన్ని సంవత్సరాలు చదివారు, అర్థం చేసుకున్నారు, గ్రహించారు. ఎప్పుడైనా అభిప్రాయాలు తీసుకోవాలంటే పండితుల, నిస్వార్థమైన పండితుల, చరిత్రకారుల అభిప్రాయాలు తీసుకుంటారు. డబ్బుకు అమ్ముడైపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ అభిప్రాయాలు అబద్ధమని తేలిపోతాయి, నిజాయితీతో కూడిన అభిప్రాయాలు నిలిచిపోతాయి. ఈ పుస్తకాన్ని చదివిన వారు చాలా మంది ఉన్నారు. అందులో కొందరు అభిప్రాయాలు మనం తెలుసుకుందాం. ఆ పుస్తకంలో ఏముంది, ఆ పుస్తకంలో ఏం చెప్పారు వీళ్ళు చదివి వాళ్ళ అభిప్రాయాలు ఏంటో చూద్దాం. కరెన్ కింగ్ అనే ఆయన దీన్ని పరిశీలించి ఏం చెప్పాడో చూద్దాం. దాదాపు 1500 సంవత్సరాలుగా కోల్పోయిన ఒక రకమైన క్రైస్తవ మతంలోకి ఒక చమత్కారమైన సంగ్రహాలోకనం అంతర్గత ఆధ్యాత్మిక జ్ఞానానికి మార్గంగా జీసస్ బోధన యొక్క తీవ్రమైన వివరణను అందిస్తుంది. ఇది అతని బాధ మరియు మరణాన్ని శాశ్వత జీవితానికి మార్గంగా తిరస్కరిస్తుంది. మగ్దాలాకు చెందిన మేరీ వేశ్య అనే తప్పుడు అభిప్రాయాన్ని ఇది బహిర్గతం చేస్తుంది. వేదాంత కల్పన యొక్క భాగం ఇది మహిళల నాయకత్వం యొక్క చట్టబద్ధత కోసం ఏదైనా ప్రారంభ క్రైస్తవ రచనలో అత్యంత సూటిగా మరియు ఒప్పించే వాదనను అందిస్తుంది. ఇది చట్టవిరుద్ధమైన శక్తి యొక్క పదునైన విమర్శను మరియు ఆధ్యాత్మిక పరిపూర్ణత ఆదర్శధామ దృష్టిని అందిస్తుంది. ఇది మొదటి క్రైస్తవుల సామరస్యం మరియు ఏకాభిప్రాయం గురించి మన కాకుండా శృంగార అభిప్రాయాలను సవాలు చేస్తుంది మరియు చర్చి అధికారం యొక్క ఆధారాన్ని పునరాలోచించమని అది మనల్ని అడుగుతుంది. ఈ కరెన్ కింగ్ అని ఆయన ఏం చెప్పాడు? ఈ కరెన్ కింగ్ ఆయన ఏం చెప్పాడు అంటే మరణం శాశ్వత జీవితం కాదని ఈ పుస్తకం తెలియజేస్తుంది. ఈ మేరీ సువార్త ఏదైతే ప్రతి దొరికిందో ఆ ప్రతి ఏం చెప్పిందంటే మరణం శాశ్వతం కాదు, మరణానంతరం జీవితం ఉంటుందని ఈ ప్రతిలో ఉంది అని చెప్పాడు. అలాగే మేరీని వేశ్య అనుకుంటున్నారు, అది తప్పుడు అభిప్రాయము అని చెప్పాడు. తర్వాత మహిళల నాయకత్వం, మగ్దలేన గొప్ప నాయకత్వం కలిగింది అని చెప్పాడు. తర్వాత చర్చి అధికారం, ఇవన్నీ అంశాలు చెప్పిందని కరెన్ కింగ్ చెప్పాడు. ఈయన సామాన్య వ్యక్తి కాదు, గొప్ప చరిత్రకారుడు, గొప్ప రచయిత. ఇది ఆయన అభిప్రాయం. అంటే ఈ ప్రతుల్లో ఏమీ తప్పు లేదు, ఈయన చదివి చెప్పింది వాళ్ళ స్టేట్మెంట్స్ తెలియచేస్తున్నాయి. తర్వాత శారా పార్క్ హౌస్ వాదిస్తూ మేరీ యొక్క సువార్త స్వభావానికి సంబంధించినది. ఇది 2వ శతాబ్దపు సంభావిత ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది. క్రైస్తవ సందేశం వెలుగులో చివరి విషయాన్ని సంస్కరిస్తుంది. ఈ ఎస్కటాలజీలో క్రీస్తు భవిష్యత్తు రాకడ కంటే వర్తమానంలో క్రైస్తవ జీవితంపై దృష్టి కేంద్రీకరించబడింది. ఈ పుస్తకంలో ఏం చెప్తుంది? వర్తమానం కంటే ఈ యొక్క భవిష్యత్తులో వచ్చే ఈ రాకడ, ఈ అంశాలు అన్నీ కూడా కూలంకుషంగా చర్చించబడ్డాయి. కానీ వర్తమానంలో ఉన్న క్రైస్తవ జీవితం, ప్రస్తుతం ఉన్న క్రైస్తవ జీవితం గురించి ఎక్కువగా కేంద్రీకరించబడి చెప్పబడింది అని చెప్పింది. ఈ పుస్తకం చదివిన వారి అభిప్రాయాలు, పుస్తకం చదవని వారి అభిప్రాయాలు కాదు. పుస్తకం చదివి పరిశీలించి పరిశోధించి పెద్ద పెద్ద గ్రంథాలు రాసిన నిజాయితీపరుల చరిత్రకారుల అభిప్రాయాలు ఈ పుస్తకం మీద. ఈ ప్రతి మేరీ సువార్త అనే ప్రతి మీద జరిగిన అంశాలు. తర్వాత టకెట్ అనే ఆయన ఏం చెప్పాడంటే, మేరీ యొక్క సువార్తలోని మహిళా అనుచరులు పాఠకులకు సానుకూల రోల్ మోడల్స్ అని టకెట్ వాదించారు. వారు తరచుగా అంచనాలకు తగ్గ పురుషులతో విభేదిస్తారు. పురుషుల మాదిరిగానే స్త్రీలు తప్పు చేయగలరు చూపబడింది, కానీ ఇది పరోక్షంగా క్షమించబడింది. మేరీ సువార్తలో రక్షకుని పాత్రను మేరీ అనేక విధాలుగా నిర్వర్తిస్తూ టకెట్ పేర్కొన్నాడు. ఇతనేం చెప్పాడు ఈ టకెట్ అనే ఆయన? దేవుడు ఏమైతే చేయాలనుకున్న భూమి మీద అవన్నీ మేరీ ఈ మగ్దలేన మరియ చేసింది, ఆ పాత్ర నిర్వర్తించింది, సువార్త ప్రకటించింది, సంఘాలు కట్టింది, సువార్త కోసం శ్రమ పడింది, ఎన్నో పనులు చేసింది. అంటే రక్షకుని పాత్రను ఆయన ఏమనుకున్నాడో ఆ పాత్రను ఈవిడ తన జీవితంలో నిర్వర్తించింది అని చెప్పాడు. తర్వాత ఫీమ్ పేకిన్స్ వీళ్ళ అభిప్రాయం ప్రకారం ఆమె విశ్లేషించిన 13 రచనల ఆధారంగా సువార్త ఇతర తెలిసిన నాస్టిక్ డైలాగుల మాదిరిగానే ఒక ఆకృతిని అనుసరిస్తుంది. ఇందులో కథనాంశాలతో రూపొందించబడిన రివలేషన్ ప్రసంగం ఉంటుంది. డైలాగులు సాధారణంగా రక్షకుని ఆలోచనతో మానవులకు దేవునితో వారి బంధాన్ని మరియు నిజమైన గుర్తింపును గుర్తు చేస్తాయి. అలాగే విముక్తి అనే దేవుని యొద్దకు తిరిగి రావడం మరియు మరణం తర్వాత పదార్థం నుండి విముక్తిని కలిగి ఉంటుందని నమ్మిన వ్యక్తి యొక్క అవగాహనకు సంబంధించినవి ఈ మేరీ యొక్క సువార్త. వీళ్ళు కూడా గొప్ప చరిత్రకారులు. ఏం చెప్పారు? మరణం అనేది ఏంటి అని చెప్తున్నాడు అంటే, ఈ శరీరం అనే పదార్థాన్ని నుంచి ఆత్మ వేరైపోద్ది, దానికి సంబంధించిన అంశాల గురించి ఈ మేరీ పత్రిక ఈ ప్రతులు తెలియచేసినాయి అని చెప్తున్నాడు. అంటే మరణం గురించి, మరణానంతర జీవితం గురించి ఈ ప్రతుల్లో ఉన్నాయి అని చెప్తుంది. తర్వాత బార్ట్ ఎర్మాన్ అన్నాడు, Mary Magdalene యేసు అపోస్తుల్లో ఉన్నత హోదాను పొందింది. యేసు మిగతా అపోస్తులు అందరికంటే ఆమె ఎక్కువగా ప్రేమించాడని లెవి అంగీకరించాడు. మేరీ తాను యేసుతో మాట్లాడినట్లు చెప్పింది. మరియు ఆండ్రూ మరియు పీటర్ దీన్ని ప్రశ్నించారు. మాన్యుస్క్రిప్ట్ నుండి 4 పేజీలు పోయాయి కాబట్టి ఏమి జరిగిందో ఖచ్చితంగా తెలుసుకోవడానికి ఎవరికీ మార్గం లేదు. యేసు ప్రభు మగ్దలేనే అందరికంటే ఎక్కువగా ప్రేమించాడని లెవి అన్న వ్యక్తి అంటాడు ఆ ప్రతిలో. దేవుడు లోకమును ఎంతో ప్రేమించరు. యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన రొమ్మునే ఆనుకుని యోహాను ఎప్పుడు ఉండేవాడు. ప్రతిదానికి ఏదో ఒక విపరీతార్థం తీయడం మంచిది కాదు. దేవునికి అక్రమ అంటగట్టడం శాపానికి గురి చేస్తుంది, నరకానికి వెళ్ళిపోవడానికి సాదృశ్యంగా ఉంటుంది. పశ్చాత్తాపడాలి అలాంటి పనులు, అలాంటి మాటలు మాట్లాడినప్పుడు దైవాన్ని దూషించడం ఇవన్నీ కూడా. కాబట్టి లేఖనం ఏం చెప్తుంది, ఈ చరిత్రకారులు ఏం చెప్తున్నారు? ఇక్కడ మనం చూస్తే మగ్దలేన యేసు ప్రభు అందరికంటే ఎక్కువగా ప్రేమించాడు, ఆమె కూడా ప్రభుని ఎక్కువగా ప్రేమించింది, అందుకే సిలువ దగ్గర ఉంది. ఆయన చెప్పిన దాని ఆయన మరణానంతరం కూడా సువార్త బాధ్యతను మోసింది ఆమె. కనుక దేవుడు మానవుని ప్రేమించడంలో ఆధ్యాత్మిక అర్థం ఉంది అక్కడ. అది భౌతికమైన ప్రేమ అనేది కాదు, శరీర సంబంధమైన ప్రేమ కాదు. దేవుడు స్త్రీని ప్రేమిస్తాడు, పురుషుని ప్రేమిస్తాడు, నపుంసకుని ప్రేమిస్తాడు. ఏ విధంగా ఆత్మ సంబంధమైన ప్రేమ, అది వైవాహిక ప్రేమ కాదు, భౌతిక సంబంధమైన ప్రేమ. ఈ ఒక్క మాట బట్టి అక్రమ సంబంధం ఎలా అంటగడతారు? ఈ ఒక్క మాటను తీసిన యేసుప్రభుని ఎలాగా మగ్దలేనాకి ఆయనకి అక్రమ సంబంధం అని చెప్తారు? నేను తప్పు కదా, చరిత్రకారులు ఏం జరిగిందో ఎవరికి తెలియదు, పేజీలు చిరిగిపోయినాయి కదా అని ఈ రచయితలు చెప్పింది. ఇంకొక ఆయన డి బోయర్ 2004 సంవత్సరంలో చెప్పాడు, మేరీ సువార్తను నాస్టిక్ నిర్దిష్ట టెక్స్ట్గా చదవకూడదని సూచించాడు. కానీ దాని విస్తృత క్రైస్తవ సందర్భం యొక్క వెలుగులో అర్థం చేసుకోవాలి. సువార్త అనేది నాస్టిక్ థియాలజీకి ప్రధానమైన ద్వంద్వవాదం కాకుండా సృష్టి యొక్క ఏకరూప దృక్పథం నుండి ఉద్భవించిందని మరియు ప్రకృతి మరియు వ్యతిరేక స్వభావం రెండింటి గురించిన సువార్త యొక్క అభిప్రాయాలు యూదు, క్రిస్టియన్ మరియు స్టోయిక్ విశ్వాసాల మాదిరిగానే ఉన్నాయని వాదించారు. ఆత్మ పదార్థ శక్తుల్ని విముక్తి పొందకూడదని ఆమె సూచిస్తుంది. కానీ వ్యతిరేక స్వభావం యొక్క శక్తుల నుండి భయంతో ఉన్న శిష్యులను బయటకు వెళ్ళి సువార్త ప్రకటించమని ప్రోత్సహించడమే సువార్త యొక్క ముఖ్య ఉద్దేశం అని కూడా ఆమె చెప్పింది. ఈ మేరీ సువార్తలో ఇంకా ఏమున్నాయి? పిరికితనంతో ఉండొద్దు, భయంతో ఉండొద్దు, మీరు వెళ్ళి సువార్తను ప్రకటించండి, యేసు ప్రభు లేచాడని చెప్పండి, ఆ సువార్తను అందరికీ చెప్పండి అని వారిని ప్రోత్సాహపరిచే విధంగా ఈ మరియ పత్రిక ఉంది సువార్త అని వాళ్ళు చెప్పారు. అంటే ఇందులో వాళ్ళకి చరిత్రకారులకి ఏమి భయంకర విషయాలు ఏం కనిపించలేదు, ఏం అక్రమ సంబంధాల గురించి ఏమీ లేవు. ఈ సువార్తలో ఏమీ కూడా మగ్దలేనకు పెళ్ళైపోయిందని ఏమి కూడా ఇందులో రాయలేదు. ఇవన్నీ తప్పుడు ఊహాగానాలు. Stephen J Shoemaker and F Stanley Stones వీరైతే ఏమన్నారంటే, మేరీ సువార్త అని ఉంది కాబట్టి ఇది యేసుప్రభు యొక్క తల్లి యొక్క పేరేమో, యేసుప్రభు యొక్క తల్లి యొక్క పేరు మీద వచ్చిన సువార్త ఏమో అని వాళ్ళు అన్నారు. తర్వాత బార్బరా జె సిల్వర్స్టెన్ వీళ్ళు ఏమన్నారంటే యేసుప్రభు యొక్క సోదరి పేరేమో అన్నారు. ఎందుకంటే యేసుప్రభుకు ఉన్న కజిన్స్ లో ఆయనకి స్వంత అన్నదమ్ములు ఏమీ లేరు. ఆ కజిన్స్ లో మేరీ అనే పేరు గల ఒక ఆమె ఉంది కాబట్టి ఆమె రాసిందేమో సువార్త అని అనుకున్నారు. తర్వాత ఎస్తేర్ ఏడి బోర్ పిస్టియా సోఫీ అనే ఈ దొరికిన ఈ మరియ ప్రతితో పడుతున్న ఇంకో ప్రతిలో మగ్దలేనా మరియ అని కన్ఫర్మ్ అయింది. అప్పుడు అసలు ఎవరు అంటే మరియా, మరియా అంటే చివరికి అది మగ్దలేనా మరియ అని కన్ఫర్మ్ అయింది ఈ పిస్టియా సోఫీ అనే పుస్తక ప్రతిలో, వీటితో పాటు దొరికిన ప్రతుల్లో. అయితే మగ్దలేనా గురించి ఇన్ని విషయాలు చెప్తున్నారు కదా, అసలు మగ్దలేనా జీవిత చరిత్ర ఏంటి? ఈమెకు కూతురు ఉంది, అది వాస్తవమే. అయితే ఈమె గురించి మనం తెలుసుకోవాలి. ఈమె సమాధి ఎక్కడ ఉంది, ఎవరు సమాధి చేశారు మనం తెలుసుకోవాలి. మొదటి శతాబ్దంలో టూమ్స్ అన్ని కూడా సమాధులన్నీ తవ్వుతున్నారు. అంటే సమాధులన్నీ కూడా ప్రాంతంలో ఉన్నాయి. అక్కడ ఉన్న ఆ కౌంటీని పరిపాలన చేస్తున్న చార్లెస్ సెకండ్ అనే అతనికి ఒక దర్శనం వచ్చింది. ఆ కలలో సెయింట్ మగ్దలేనా కనిపించి నేను ఫలానా శవపేటికలో ఉన్నానని చెప్పిందంట. ఎవరికి? ఆ ప్రదేశాన్ని పరిపాలిస్తున్న వ్యక్తి కల్లోకి వచ్చి. అంటే చనిపోయిన వారు రారు, వారి మారు రూపంలో దేవుడే వారికి ఆ విషయం తెలియజేసి ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ చూస్తే అది పాలరాతి శవపేటిక.
పాలరాయితో చేసిన శవపేటిక. ఎప్పుడైతే దాన్ని మూత తీశారో అత్యంత సుమధురమైన సువాసన, ఒక మధురమైన సువాసన ఆ ప్రాంతమంతా వ్యాపించింది. మగ్దలీనా యేసు ప్రభుకి మరి చక్కని అత్తరు జటామాంస్తో ఆయన అభిషేకించింది, ఆయన పాదాలు తన తల వెంట్రుకతో తుడిచింది. కాబట్టి ఆ శవపేటికలోంచి కూడా సువాసన వచ్చిందని చరిత్ర చెప్తుంది, నేను కాదు. ఆ సువాసన వస్తే సరిపోయిందా, కల వస్తే సరిపోయిందా, అదేంటి శవపేట వస్తే సరిపోయిందా అనుకోవచ్చు. ఇంపార్టెంట్ నోట్ కూడా ఉంది దాని మీద, ఫ్రెంచ్ భాషలో చదువుతాను వినండి. ఆ ముద్ర మీద ఏమనుందో, ఆ టాబ్లెట్ మీద ఏమనుందంటే, హిక్ రిక్వెసిట్ కార్పస్ బ్యూటేటే మేరీ మగ్దలేనే. ఇది ఆ స్థానిక భాషలో, ఆ ఫ్రెంచ్ భాషలో వ్రాసి ఆ ఫలకం ఆమె సమాధి లోపల ఉంది. దానికి అర్థం, here is the body of the blessed Mary Magdalena. ఇక్కడ ఉన్నది ఆశీర్వదించబడిన మగ్దలేనా శరీరం అని దానికి అర్థం. అంటే ఎంతో దీవెనకరమైన మగ్దలేనా యొక్క శరీరము, పరిశుద్ధురాలైన మగ్దలేనా శరీరం అని ఫ్రాన్స్ దేశంలో ఉన్న శిలాఫలకంపై, ఆ ముద్రపై వ్రాయబడి ఉన్న మాట. మగ్దలేనా తను జీవించి ఉండగా ఏం చేసిందంటే, ఇజ్రాయెల్ దేశంలో యూదులు ధర్మశాస్త్ర ప్రకారము తీర్పు విధించి మెస్సియా నమ్ముకున్న వారిని వెంటాడి వేటాడి చంపేస్తున్నారు. ఇప్పటి వరకు వారు మెస్సియాని నమ్మరు, కానీ మెస్సియా నమ్ముకున్న లక్షల మంది యూదులు ఉన్నారు అమెరికా దేశంలో, బ్రిటన్ దేశంలో, ఇజ్రాయెల్ దేశంలో. కానీ మెజారిటీ ఇజ్రాయెల్లో ఉన్న యూదులు యేసు ప్రభుని నమ్మరు దేవుడిగా. కాబట్టి చంపేస్తుంటే తరమబడిపోయి ఫ్రాన్స్ దేశానికి వెళ్ళింది తన కూతురుతో సహా. వెళ్ళి అక్కడ ఏం చేసిందంటే, అంటే రోమన్స్ యూదులు రెండు వైపుల నుంచి శ్రమలు వచ్చేసినాయి, అందువల్ల పారిపోయారు. పారిపోయి ఎక్కడంటే సెక్లూడెడ్ పర్వతారోహాల్లో ఆ గుహలో ఈమె దాక్కుని ఉంది. ఫ్రాన్స్ దేశంలో ఉన్న ఈ సెక్లూడెడ్ మౌంటైన్ అనే యొక్క గుహలో ఈమె దాక్కుని ఉంది. దీన్ని లా బౌమే ఆఫ్ మగ్దలీనా అంటారు ఈ యొక్క గుహని. అక్కడే గుహలోనే చనిపోయింది. సువార్త చేసి సువార్త ప్రకటించి ఆమెతో పాటు వెళ్ళిన వ్యక్తులు అందరూ కూడా మరి అక్కడ సువార్తను ప్రకటించి ఫ్రాన్స్ దేశంలో గొప్ప సేవ చేసి ఆ పర్వత గుహలోనే ఈ మగ్దలీనా చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆమె శవపేటిగా దొరికింది. దొరికినప్పుడు దాన్ని తీశారు. ఆ యొక్క మగ్దలీనా యొక్క పుర్రె ఎక్కడ ఉందంటే, తర్వాత తన తల వెంట్రుకలు కూడా యేసుప్రభు సిలువేసాడు ముళ్ళ కిరీటం ఎలా చుట్టారో అలాగా చుట్టగా చుట్టబడి మగ్దలీనా యొక్క తల వెంట్రుకలు కట్ చేసి పక్కన పెట్టారు. ఎందుకంటే శిథిలమైపోతాయి కదా తల వెంట్రుకలు అని చెప్పేసి ఆ రోజుల్లో నీటి చుక్క కూడా తల వెంట్రుకలు వెళ్ళకుండా దాన్ని ప్రత్యేకంగా భద్రపరిచి ఆ శవపేటికలోని ఆ తల వెంట్రుకలు చుట్టగా చుట్టి అలా పెట్టి ఉంచారు ఆమె యొక్క శరీరముతో. ఇంతవరకు పూర్తి శరీరం దొరికింది మగ్దలీనాదే అని అంటారు. పూర్తి శరీరము అసలు అంటే శరీరం అంతా కూడా అలాగ సమాధి చేయబడి అస్థిపంజరంగా వీళ్ళకి దొరికింది. ఇప్పుడు ఈ తలని, ఈ శిరస్సుని, ఈ యొక్క కంకాళాన్ని, ఈ యొక్క పుర్రెని బంగారంతో పొదిగి దీన్ని చర్చిలో పెట్టారు. బంగారంతో పొదిగి దీన్ని చూడొచ్చు. ఇది ఫ్రాన్స్ దేశంలో ఉంది. 1800 సంవత్సరాల నుంచి ఉంది. 1800 సంవత్సరాల నుంచి ఈమె యొక్క అవశేషాలు అక్కడ మనకి కనిపిస్తాయి ఫ్రాన్స్ దేశంలో మనం చూసినట్లయితే. ఈమె యొక్క కాలి బోను, కాలి ఎముక గివోనాయ్ డి ఫొరెంట్ని ఇటలీ దేశంలో ఉంది. ఇటలీ దేశంలో పట్టుకెళ్లారు కాలి ఎముకని. తర్వాత ఎడమ చేతిని గ్రీస్ దేశంలో మోనాస్ట్రీలో ఉంది, గ్రీస్ దేశం పట్టుకెళ్లారు. పంటిని Metropolitan Museum of Art in New York City, ఈ మ్యూజియంలో ఉంది ఈమె మగ్దల యొక్క పళ్ళు. ఎప్పుడో 2000 ఏళ్ల క్రితం చనిపోయిన ఈమె పళ్ళు అక్కడ మనకు కనిపిస్తాయి. ప్రక్కటెముక వెజలే అబ్బీలో ఉంది, ఇది ఫ్రాన్స్ దేశంలో. అంటే ఆయా చర్చిల్లో వీటిని ఏం చేశారు? దాచి సమాధి రూపంలో ఉంచారు. అంటే ఈ మగ్దలేనకి ఎన్ని దేశాలతో సంబంధం ఉంది? ఇక్కడ ఫ్రాన్స్ దేశంలో శిరస్సు మనకు కనిపిస్తుంది, ఇటలీ దేశం, గ్రీస్ దేశం, న్యూయార్క్, తర్వాత మళ్ళీ ఫ్రాన్స్ లో ఇంకో ప్రాంతంలో. అంటే ఈమె పరిశుద్ధురాలు గనుక, పవిత్రాలు గనుక, యోగ్యురాలు గనుక ఈమె చనిపోయిన శరీర భాగాల కోసం అస్థిపంజర శరీర భాగాలు దేశాలు పోటీ పడి మరీ వాళ్ళ దేశాలు తీసుకెళ్లి వారి దేశాల్లో ఉన్న మందిరాల్లో సమాధి చేసి పెట్టుకుని ఉంచుకున్నారు. ఇప్పటికీ మీరు ఫ్రాన్స్ దేశం వెళ్తే మగ్దలేన యొక్క శిరస్సు బంగారంలో పొదగబడి కనిపిస్తుంది. ఆమె ఆ శరీర భాగాలు అన్నీ కూడా దాచబడి ఉన్నాయి. ఈమె కనుక విచ్చలుడుగా జీవిస్తే, ఈమె గనుక అయోగ్యంగా జీవిస్తే, ఈమె గనుక పరిశుద్ధంగా జీవించకపోతే ఆనాటి ప్రజలు ఈమెని రాళ్లతో కొట్టి చంపేసేవారు. అప్పుడు రాళ్లతో కొట్టి చంపేవారు. వ్యభిచారానికి అది శిక్ష. కాబట్టి ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం చనిపోయిన ఈ యొక్క మగ్దలీనా శరీర భాగాల్ని భద్రపరిచి ఇంకా గౌరవిస్తున్నారు. ఇంకా ప్రతి సంవత్సరం కూడా వీటిని గౌరవార్థం ఇది వరకు ఫ్రాన్స్ దేశంలో ఊరంతా వీధులంతా ఊరేగించేవారట ఈ పరిశుద్ధురాలి యొక్క శరీరాన్ని, మగ్దలీనా శరీరాన్ని. అంటే ఆ కాల ప్రజలు అమాయకులా, లేదా ఆ కాల ప్రజల్లో జ్ఞానం లేదా, ఆ కాల ప్రజల వివేచన లేదా, ఆ కాల ప్రజలు ఒక మహిళా శరీరానికి అంత విలువ ఎందుకు ఇచ్చారు, అస్థిపంజరానికి అంత విలువ ఎందుకు ఇచ్చారు, అన్ని చర్చిల్లో ఈమె ఎముకలు ఎందుకలా భద్రపరచబడి ఉన్నాయి? ఈమె ఆశీర్వాదకరమైంది, దీవెనకరమైంది, దేవునికి ఎంతో దేవునితో సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉంది. కాబట్టి లేఖనం అంతా చెప్పేది ఏంటంటే ఈమె పరిశుద్ధురాలు, నాయకురాలు, అపోస్తులకే సువార్థికురాలు. ఈమె ప్రభు యొక్క సేవలో ఉంది, ప్రభుతో పాటు పరిచర్యలో ఉంది, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించింది. ఈరోజు ప్రపంచంలో నీరాజనాలు అందుకుంటుంది. ఈ సువార్త ఎక్కడైతే ప్రకటించబడుతుందో అక్కడ మగ్దలేనా చేసింది కూడా ప్రకటించబడుతుంది. దేవుడి వాక్యాన్ని హృదయంలో భద్రపరచునుగాక. ఆమేన్.